గుంటూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిశీలకులుగా పోతిన మహేష్ ను అధిష్టానం నియమించడం జరిగిందని జిల్లా అధ్యక్షుడు అంబటి రాంబాబు తెలియజేశారు. గుంటూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో 7 నియోజకవర్గాల ఇన్ఛార్జీలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు మీడియాతో మాట్లాడారు. ప్రతి నియోజకవర్గంలో సభలో సమావేశం నిర్వహించి పార్టీని బలోపేతం చేసేందుకు పోతిన మహేష్ కృషి చేస్తారని చెప్పారు. జిల్లా నాయకత్వానికి అధిష్టానానికి వారధిగా పనిచేసే పార్టీని అధికారంలోకి తెచ్చేందుకు కృషి చేస్తామని చెప్పారు.
అదేవిధంగా అర్బన్ అధ్యక్షురాలైనటువంటి నూర్ ఫాతిమా గారికి, వేమారెడ్డి గారికి, డైమండ్ బాబు గారికి, అదేవిధంగా అంబటి మురళయ్య గారికి, శివకుమార్ గారికి అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. గుంటూరు పార్లమెంట్ అబ్జర్వర్గా నన్ను నియమించినటువంటి పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి ముందుగా నా కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుకుంటూ, అదేవిధంగా నేను గుంటూరు పార్లమెంట్ అబ్జర్వర్ అవడానికి నాకు ఇంత గొప్ప అవకాశం కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారితో పాటు రాష్ట్ర పార్టీ కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి గారికి, కృష్ణా గుంటూరు ఉమ్మడి జిల్లాల పార్టీ కోఆర్డినేటర్ అయినటువంటి వైవి సుబ్బారెడ్డి గారికి, అదేవిధంగా అయోధ్య రామిరెడ్డి గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటా. మరి నన్ను పార్టీ నియమించగానే గుంటూరు పార్లమెంట్ అధ్యక్షులు అంబటి రాంబాబు గారు మరి మాకన్నా రాజకీయాల్లో చాలా అనుభవజ్ఞులు, మరి పెద్ద పదవులు చేసినటువంటి వ్యక్తి, మరి నన్ను కూడా ఎంతో హృదయపూర్వకంగా మహేష్ ఖచ్చితంగా అందరం మంచిగా పనిచేద్దామని వారు కూడా నాకు శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు ఈ రోజున మీరు అందరు చూస్తూ ఉన్నారు. అందరినీ కూడా ఇక్కడ సమావేశపరిచి నన్ను పరిచయం చేసి ఒక సోదరుడిలాగా నన్ను చూసుకుంటూ ఇంత మంచి పరిచయ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మా గుంటూరు పార్లమెంట్ అధ్యక్షులు అంబటి రాంబాబు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మంగళగిరిలో ఏర్పాటు చేశారు. మరి మంగళగిరి నుంచే మార్పు మొదలవుతుంది. గుంటూరు పార్లమెంట్ మంగళగిరి నుంచే మార్పు మొదలవుతుంది. పార్టీ ఇప్పటికే 2 సార్లు రాష్ట్ర విభజన తర్వాత మంగళగిరి పార్లమెంట్, మంగళగిరి అసెంబ్లీ కైవసం చేసుకుంది. ఖచ్చితంగా మీటింగ్ కూడా అక్కడే పెట్టారు. తప్పనిసరిగా మార్పు అక్కడి నుంచే మొదలవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా. నాకు ఒక మంచి అవకాశం, ఒక గొప్ప అవకాశం కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా.
ఖచ్చితంగా పార్టీ ఆశించిన మేర పనిచేస్తానని, అందుకు జిల్లా పార్టీ అధ్యక్షులు వారు ఇప్పటికే నన్ను మనస్ఫూర్తిగా ఒక తమ్ముళ్ళ చూసుకుంటున్నారు. వారికి కూడా ధన్యవాదాలు చెప్తా, ఖచ్చితంగా పార్టీ బలోపేతానికి పనిచేస్తామని మరొకసారి తెలియజేస్తాను.
రేపు 31వ తారీఖు నుంచి కూడా 30వ తారీఖు నుంచి కూడా 7 నియోజకవర్గాలు మంగళగిరి, తెనాలి, పొన్నూరు, తాడికొండ, ప్రత్తిపాడు, గుంటూరు 1 and 2 7 నియోజకవర్గాలు 3వ తారీఖు లోపల ఫుల్ఫిల్ చేసుకొని 4వ తారీఖున పెద్ద ఎత్తున మహేష్ గారి నాయకత్వంలో మేము ఆ నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశాలను నిర్వహించటం, వారికి వివరంగా చెప్పేటటువంటి కార్యక్రమం కూడా చేస్తామని ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం. ఈరోజు పోతిన మహేష్ గారు రావడంతో మేమందరం కూడా సమావేశమై చాలా విషయాలు చర్చించుకున్నాం. కొన్ని బహిరంగంగా చెప్పే విషయాలు, కొన్ని బహిరంగంగా చెప్పకూడని విషయాలు పార్టీ పరిస్థితికి సంబంధించి మేము చేయటం జరిగింది. పరిచయ కార్యక్రమం కూడా ముగిసింది. ఆ సందర్భంగా మీ అందరితో నాలుగు మాటలు మాట్లాడదాం ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. జిల్లాలో ఉన్నటువంటి 7 ఇన్ఛార్జీల్ని, అదేవిధంగా వివిధ పార్టీ పదవుల్లో ఉన్నటువంటి నాయకులతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనిలో ప్రధానంగా పార్టీ పటిష్టత కోసం, అదేవిధంగా కమిటీల నిర్మాణాన్ని కూడా త్వరితగతిన పూర్తి చేయాలనే ఉద్దేశంతో అందరినీ అనుబంధ విభాగాల అధ్యక్షులందరితో కూడా మాట్లాడటం జరిగింది. దానితో పాటు వచ్చే నెల 4వ తారీఖున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయి సంవత్సర కాలం పూర్తవుతున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని ఈ సంవత్సర కాలము కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని మోసం చేసేటటువంటి కార్యక్రమంలోనే ఉన్నారు తప్ప ఒక్క అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాన్ని కూడా నెరవేర్చలేదు. ఏవేవి ఆయన హామీ ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ, ఆయన హామీ ఇచ్చినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏ ఒక్కటి నెరవేర్చకోకుండా ప్రజలకి వెన్నుపోటు పొడిచాడు అనేటువంటి ఉద్దేశంతో, సరే అప్పుడేమో ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చాడు. ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రజానీకానికి వెన్నుపోటు పొడిచాడు అనేటువంటి ఉద్దేశంతో ఈ సంవత్సర కాలం ఆయన పరిపాలన అన్ని కక్షలు కార్పణ్యాలతోనే నడిచింది తప్ప ప్రజలకు మేలు చేయాలనేటువంటి కార్యక్రమాలు చేయలేదు.
ఇవాళ అందరూ అనుకుంటున్నారు రాష్ట్రంలో, అయ్యో జగన్మోహన్ రెడ్డి గారు అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు చేసినటువంటి నాయకుడిని పోగొట్టుకొని ఈ దుర్మార్గమైన పరిపాలన తీసుకొచ్చాం, రోజు దొంగ మాటలు మోసాలు తప్ప రెండోది లేదు అనేటువంటి పద్ధతుల్లో చేస్తున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని రేపు 4వ తారీఖున పెద్ద ఎత్తున కలెక్టరేట్కు వెళ్ళి ఈ వెన్నుపోటు దినోత్సవాన్ని వారికి వివరించేందుకు, కలెక్టర్కి వివరించేందుకు, ఒక చైతన్యం ప్రజల్లో తీసుకొచ్చేందుకు మేము పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం గుంటూరు జిల్లాలో.